నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు గురుకులాల గురించి అన్ని పేపర్లు అన్ని రకాలుగా రావడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా టీచర్ పోస్టుల భర్తీ గురించి ఇవన్నీ విషయాలు కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోకి అయితే ఒక 500 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎంతో కష్టపడి మీ అందరి కోసం వీడియో చేయడం జరుగుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. గురుకుల పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తికి కసరత్తు. ఏం చెప్తున్నారంటే జూన్ వరకు వివిధ అంటే టెక్నికల్ ఇష్యూ ఉన్నటువంటివి, అదేవిధంగా మనకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాల్సిన ఉన్నటువంటివి 76 సంబంధించిన అవన్నీ కూడా పూర్తి చేసి జూలైలో తప్పకుండా మనకు పోస్టింగ్ ఇచ్చేటట్టుగా అధికారులు దాని వైపు కసరత్తు చేయడం అనేటువంటిది ప్రారంభించారు అనేటువంటిది మనకు ఇవన్నీ కూడా తెలుస్తూ ఉన్నాయి. అయితే వాస్తవం ఏంటంటే గురుకుల పోస్టుల్లో 2000 పోస్టులు బ్యాక్లాగు, గురుకుల పోస్టులపై మళ్ళీ ఎంపిక వైపే సర్కారు మొగ్గు. ఇప్పటికే 4000 అదన పోస్టులు మంజూరు, కొత్త నోటిఫికేషన్లతో అన్ని నింపే యోచనలో సర్కారు, గురుకులాల వెయిటింగ్ జాబితాపై అందుకే మౌనం. ఇక్కడ Reliqueshment గురించి రావడం అనేటువంటి జరిగింది. అంటే Reliqueshment గురించి ఇప్పటికే హైకోర్టు 3 సార్లు మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా ట్రిప్ సొసైటీ కూడా ప్రభుత్వానికి నివేదిక అనేటువంటిది పంపించింది. కానీ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన అనేటువంటిది రాలేదు. Reliqueshment అనేటువంటి దానిపైన ఎలాంటి స్పందన అనేటువంటిది తమ యొక్క వైఖరి అనేటువంటిది తెలియజేయలేదు ప్రభుత్వం. దానికోసమే మేము ఆగుతున్నాము అనేటువంటిది అధికారులు చెప్తున్నటువంటి మాట. కాబట్టి ఇక్కడ తప్పకుండా అయితే 2000 బ్యాక్లాగ్ పోస్టులు ఒక విద్యావేత్త చెప్పినటువంటి సమాచారం ఇక్కడ పేపర్లో ప్రచురించడం అనేటువంటి జరిగింది. సర్కారు 4000 అదనపు పోస్టులు ఉన్నాయి, 2000 బ్యాక్లాగ్ పోస్టులు, ఇవన్నీ కూడా మరొక నోటిఫికేషన్ వేయడానికి సిద్ధంగా ఉంది. Reliqueshment అనేటువంటిది ఇవ్వడానికి సిద్ధంగా లేదు అనేటువంటిది వారు చెప్పడం అనేటువంటి జరిగింది. కానీ తప్పకుండా అయితే చాలామంది మన యొక్క ఎమ్మెల్సీ గారు, అదేవిధంగా ఇంతకుముందు మనం అడిగినప్పుడు కూడా చాలామంది అధికారులు కూడా చెప్పడం అనేటువంటి జరిగింది. అదే రకంగా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం Reliqueshment ఇవ్వాలనేటువంటి ఉద్దేశం అయితే చాలామంది నిరుద్యోగ అభ్యర్థులకు అయితే ఉంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ చాలా డిఫికల్ట్గా మారింది. ఎందుకంటే గురుకులకు సంబంధించినటువంటి వాళ్ళు అసలు ఉద్యోగం వస్తుందో రాదో అని తెలియలేక, ఉద్యోగం వచ్చిన వాళ్ళు అసలు మాకు ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, ఇంటి దగ్గర వాళ్ళందరికీ అరే ఉద్యోగం వచ్చిందన్నో ఇంకా రాలేదా నీకు, ఇంకా పోలేదా నీకు, ఈ నెల అంటున్నావు, నెక్స్ట్ మంత్ అంటున్నావు, ఇలాగే సంవత్సరాలు గడిచిపోతున్నాయి బాబు అని చెప్తుంటే ఆ బాధ వర్ణించలేనిది. నిజంగా చెప్పాలంటే జాబ్ వచ్చిందనేటువంటిది సంతోషం కన్నా జాబ్ ఎప్పుడు వస్తుందరా బాబు అనేటువంటి బాధ కూడా ఎక్కువైందండి. కాబట్టి రిలిక్విష్మెంట్లో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ యొక్క బాధ అయితే అట్లా డిఎస్సికి చదవలేక, ఇట్లా Reliqueshment ఇస్తారో లేదో తెలియలేక చాలా అయోమయంలో ఉన్నటువంటి జీవితాలు అయితే ఉన్నాయి. కాబట్టి తప్పకుండా అయితే గురుకులాలకు సంబంధించినటువంటి Reliqueshment పైన ఎలాంటి స్పందన అయితే ప్రభుత్వం నుంచి స్పష్టమైన వైఖరి అయితే ఇంతవరకు నిరుద్యోగులకు రాలేదండి. గురుకులాలకు సంబంధించినటువంటి పోస్టింగ్ మాత్రం జూలైలో ఇవ్వడానికి అవకాశం ఉంది అనేటువంటిది దాదాపు అన్ని పేపర్లో వస్తూ ఉన్నది. నిన్న కూడా నేను చెప్పానండి. కాబట్టి దాదాపు అయితే జూన్ వరకు మనకు ఎమ్మెల్సీ కోర్టు ద్వారా ఆగిపోయినటువంటి ఆ 7 డిస్ట్రిక్ట్కి సంబంధించినటువంటి అపాయింట్మెంట్ లెటర్స్ కావచ్చు, అదేవిధంగా టెక్నికల్ ఇష్యూ ఉన్నాయి కొన్ని, అవన్నీ కూడా అంటే దివ్యాంగులకు సంబంధించింది అవన్నీ కూడా తప్పకుండా క్లియర్ చేసుకున్న తర్వాతనే మనం పోస్టింగ్ ఇస్తారు. ఒక్కొక్క సొసైటీలో ఒక్కొక్క రకంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని చెప్తున్నారు. కానీ వెరిఫికేషన్ అనేటువంటిది ఆల్రెడీ అయిపోయింది. టూకీగా మరొకసారి వెరిఫికేషన్ చేసిన తర్వాత వాళ్ళు ఎంపిక అనేటువంటిది చేయడం అనేటువంటిది జరుగుతుంది. వెబ్ ఆప్షన్లు ఇస్తారా లేకుంటే కౌన్సిలింగ్ నిర్వహిస్తారా అనేటువంటిది చూద్దామండి. అదే రకంగా త్వరలో 13,000 టీచర్ పోస్టుల భర్తీ అనేటువంటిది మన మంత్రి అయినటువంటి కోమటిరెడ్డి సార్ గారు చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే 13,000 అంటే దేనికో నాకు అర్థం కాలేదు, కానీ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో 11,000 ఉన్నాయి. మరొక నోటిఫికేషన్ వేస్తారా, మళ్ళీ ఉన్న నోటిఫికేషన్లు అదనంగా కలిపితే సరిపోతుంది కదా అనేటువంటిది ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్. ఎందుకంటే ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ అదనంగా కలిపారు, మరి ఇప్పుడు ప్రమోషన్స్ అనేటువంటిది వచ్చేసాయి. దాదాపుగా ఇప్పుడు ఒక స్కూల్ అసిస్టెంట్లు దాదాపు 2,000 పోస్టులు అయితే మనకు ప్రమోషన్స్ ద్వారా ఖాళీలు ఏర్పడినాయి. మళ్ళీ ఎస్జిటీలకు ప్రమోషన్గా ఏర్పడతాయి కాబట్టి ఎస్జిటి పోస్టులు అయితే భారీగా పెరగడానికి అవకాశం ఉంది. అయితే దాదాపుగా ఈ పోస్టులన్నీ కూడా కలిపి ఇదే ఎగ్జామ్లో మనకు పెడితే చాలామందికి బెనిఫిట్ అయితే జరుగుతుందని చాలామంది అడుగుతున్నారు. కానీ ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందో చూడాలి. చాలామంది డిమాండ్ అయితే ఉంది, కానీ ప్రభుత్వం ఆ దిశగా ఆలోచించే విధంగా మనకైతే కనబడడం లేదు. కొలువులు ఇవ్వండి కాల్మొక్కుతా, కాంగ్రెస్ నేతపై పడిన యువతి గ్రూప్ 2 మరియు గ్రూప్ 3 పోస్టులు పెంచాలని వినతి. హామీ ఇవ్వని ప్రణాళిక సంఘం అధ్యక్షుడు చిన్నారెడ్డి, ఇది కాకపోతే మరో పరీక్ష రాసుకోండి ఉచిత సలహా, ప్రభుత్వ తీరుపై నిరుద్యోగులు ఆగ్రహం. చూడండి, ఇప్పుడు వాస్తవం ఏంటంటే అది అనుభవించేటోనికి తెలుస్తుందండి. నిజంగా చెప్పాలంటే హైదరాబాద్లో ఆ రూముల్లో ఉంటూ హాస్టళ్ళలో ఉంటూ తిని తినలేక ఏమి చెప్పుకోలేక ఉద్యోగం రాస్తే పేపర్ లీక్ అయినప్పుడు అసలుకి అది అనుభవించేటానికి బాధ అనేటువంటి తెలుస్తుందండి. నిజంగా చెప్తా, కాలు మొక్కుతా అనేటువంటిది ఏదో బాంచందూరాని కాదండి. ఇక్కడ కాలు మొక్కుతా అంటే మా బాధను అర్థం చేసుకోండి అనేటువంటిది అర్థం అండి. మీరు ప్రభుత్వానికి తెలియజేస్తారో ఏమో అనేటువంటిది మీ ముందర వాళ్ళ యొక్క బాధను ఆవేదనను చెప్పుకుంటున్నారు, కానీ దానికి అనువుగా మార్చుకోవద్దు. దయచేసి నాయకులు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఉందని నిరుద్యోగ అభ్యర్థులకు తప్పకుండా న్యాయం చేస్తారని భావిస్తున్నారు. ప్రజాప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని నిరుద్యోగులు తప్పకుండా కోరుకున్నారు కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రభుత్వం ఆలోచన చేస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎలాంటి అప్డేట్స్ ఉన్నా తప్పకుండా మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.